ఇన్నారులగి ముచ్చట పాడైపోను. గాలిపక్క పాటంటేనే గాలి గాలి చేతలాయే. ఏపీలో ఏడ చూసినా గానీ దొంగ ఓట్ల ముచ్చటనే కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతున్నాయి. మరి ఇక ఇష్టం వచ్చినట్టు దొంగ ఓట్లు వేస్తున్నారు. ఇక అలా రాజ్యం వెళ్తున్నది అనుకోరాదు మొత్తం మీద. చూద్దాం పాండ్రి ఏందో కథగా దొంగ ఓట్ల ముచ్చట. ఏపీల ఓటర్ల జాబితాలల్లా గతంలో ఎన్నడూ జరగనన్ని అవకతవకలు జరిగినయుల్లా. రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదా ఓటర్ల జాబితాను తప్పుల తడకలెక్కనే రూపొందించిండ్రు. మస్తు జాగాలల్లో అధికారులు అధికార పార్టీతోని కుమ్మక్కయ్యి ప్రతిపక్ష పార్టీల సానుభూతి పరుల ఓట్లను తీసేసిండ్రు. ఇక కాలం చేసిన వాళ్ళు ఉంటారు కదా, గల ఓట్లను కొనసాగించిండ్రు. ఒకే డోర్ నంబర్తోని వందల నుంచి వేల దొంగ ఓట్లు ఏర్పించిండ్రుల్లా. ఇక వీటిని తీసేయకుండానే ముసాయిదా విడుదల చేసుడు మీద జనాలు మస్తు గరమైతున్నారు. ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకుంటలేకపాయే. వాలంటీర్లను ఎన్నికల ప్రక్రియకు దూరంగా ఉంచాలని ఈసీ ఆదేశించినా కూడా ఎక్కడ అమలైతలేదు గీ ముచ్చట.
మేము ఓటు కోసం దరఖాస్తు చేశాము, ఎటువంటి కారణాలు లేకుండా రిజెక్టెడ్ అని వస్తోంది. ఇది సహేతుకమా? అధికారులకు సంబంధించి అధికారులు వాళ్ళ ప్రాథమిక కర్తవ్యాన్ని విస్మరించి, అధికారులు తాము నిబద్ధతతో చేయాల్సిన విధుల్ని పక్కన పెట్టి కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తూ పెద్ద ఎత్తున కుమ్మక్కై బిఎల్ఎస్తో, కొంతమంది బిఎల్ఎస్తో కుమ్మక్కై ఓటర్స్ను గనక తొలగించారు అంటే అటువంటి సంఘటనలు కూడా వచ్చాయి. అది ఉరవకొండలో ఇద్దరు ఈఆర్ఓస్ని సస్పెండ్ చేశారు. ఏదో శాఖాపరంగా వారి మీద చర్య తీసుకుంటామని చెప్పారు. వారి మీద తీసుకోవాల్సిన చర్యలు ఏంటి? Section thirty two R P I act ప్రకారం వారి మీద కేసెస్ ఇనిషియేట్ చేసి, అదే ఐపీసీ వన్ ఎయిటీ టూ ప్రకారం వారి మీద విధిగా వారి మీద క్రిమినల్ కేసెస్ బుక్ చేయాలి. అవి చేశారా? ఉరవకొండలో చేసిన దఖలా ఉందా? లేదు.
బూతు స్థాయి అధికారులు క్షేత్రస్థాయి పరిశీలన చేసుడు లేదు. ఒకవేళ పోయినా కూడా వాలంటీర్లతోని కలిసిపోతున్నారు. గాలిపంక పార్టీ నేతల ఇండ్లల్ల మకామేసి ఇష్టానుసారం ఓటర్ల తొలగింపు చేర్పులు చేస్తున్నారు. ఒకే డోర్ నంబర్ మీద వందల సంఖ్యల ఓట్లుండు ప్రతిపక్షాల ఓట్లు తీసేసేటందుకు గాలిపంక పార్టీ నాయకులు ఆన్లైన్ల వందల కొద్ది ఫామ్ సెవెన్ దరఖాస్తులు సమర్పించుడు మీద ప్రతిపక్ష నేతలు అనేక సార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకుంటలేరుల్లా. ఇక ఈ ముచ్చట మీద ఏపీల జనాలైతే మస్తు గరమైతున్నారుల్లా. దేశవ్యాప్తంగా ఎన్నికలకు సజావుగా నిర్వహిస్తున్న సిఈసి ఏపీల మాత్రం ఉదాసీనంగా వ్యవహరిస్తున్నదని చెప్పి మాజీ ఎన్నికల కమిషనరు, సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమారు అసంతృప్తి వ్యక్తం చేసే. ఇక గాలిపంగ పార్టీలతోటి కుమ్మక్కాయి ఇష్టం వచ్చినట్టు గిట్ల ఓట్లు తొలగించుడు, ఇక లేకుంటే చచ్చిపోయిన వాళ్ళ ఓట్లన్నీ సాగించుడు గిదే చేస్తా ఉన్నారు. మొత్తానికైతే ఏపీల గీ ముచ్చట మీద మస్తు గరం మీద ఉన్నారు ఏపీ జనాలు.